నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th June 2025 బుధవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న బండి Hyundai i20 Magna, first owner, 2011 July manufacturing, October registration. Insurance ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాసు ఒరిజినలే, కానీ బండ కొట్టి క్రాక్ వచ్చింది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే. బంపర్ పెయింట్ అయింది, బానెట్ పెయింట్ అయింది. 48,800 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70+% ఉన్నాయి. స్టెప్నీ 50% ఉంటుంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. Silver colour, manual, diesel, four power windows, power steering వస్తుంది. ఎయిర్ బ్యాగులు రావు. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో ఇది 2026 నవంబర్ దాకా జీవితకాలం ఉంటుంది. సారీ, అక్టోబర్ దాకా జీవితకాలం ఉంటుంది. మన దగ్గర కూడా 2026 అక్టోబర్ దాకా జీవితకాలం ఉంటుంది. దీని లైఫ్ ఇక్కడ 15 సంవత్సరాలు ఇచ్చిండు. మళ్ళీ మనం రెన్యువల్ కూడా వేసుకోవచ్చు. దీని పేపర్లకు 50,000 ఖర్చు వస్తుంది. ఈ బండి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. 2011లో తయారైంది, 11లో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 48,800 తిరిగింది. సిల్వర్ కలర్, పెట్రోల్ ఇంజన్ ఇది. ఇందులో సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకు కాల్ చేయండి. బండికి ఏబిఎస్ బ్రేక్ రాదు సార్, నార్మల్ బ్రేక్ వస్తుంది. ఆర్సీ పక్కన. 2011 sir, 2011 manufacturing, 11 registration. Bonnet ఇక్కడ ఈ ఏరియాలో టచ్ అప్ అయింది సార్. ఇగో ఇక్కడ చూడుర్రి మీరు. కాకపోతే బానెట్ పెయింట్ వేసిర్రు, పెయింట్ వేసి ఫిట్ చేసిర్రు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. లోపల అప్రాన్ కూడా చూసుకోర్రి. Right side chassis okay, right side apron okay. Petrol engine, CNG లేదు ఇందులో. కేవలం 50,000 లోపు మాత్రమే తిరిగి, బానెట్ దాల్దే, 50,000 మాత్రమే తిరిగింది. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్. ఈ గ్లాస్ ఇక్కడ బండ కొట్టి ఇక్కడ దాకా నెర్రవాసింది. 2011 10వ నెల రిజిస్ట్రేషన్, 2026 10వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. టైర్లు 70+% ఉన్నాయి. సిల్వర్ కలర్ బండి, టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే, ఎయిర్ బ్యాగులు రావు. బండి రేట్ తక్కువ ఉంది సార్, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఈ బండికి 20,000 కమిషన్ తీసుకుంటా. 1,75,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఒక్క గ్లాసు కూడా మారలే బండ్లే. ఫస్ట్ ఓనర్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి దీనికి. పేపర్లకు 50,000 దాకా ఖర్చు వస్తుంది. డిక్కీ లోపల చూసుకోరు, ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా సిల్ టైర్ ఉంది, ఇప్పటివరకు వాడలేరు. కేవలం 50,000 మాత్రమే తిరిగింది.
Hyundai i20 Magna, 2011 manufacturing, 11 registration. Customer ధర 1,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ సైడ్ టైర్ కూడా సిల్ టైరే ఉంది. బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ మొన్ననే వేసినట్టున్నారు. టైర్లు అయితే ఐదింటికి ఐదు 80-90% ఉన్నాయి సార్. బండికి four power windows, power steering వచ్చింది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. కేవలం 48,843 కిలోమీటర్ తిరిగింది. ఎయిర్ బ్యాగులు రావు. Normal auto climate control AC ఇచ్చిండు. Bluetooth connection, music system, 5 speed gear box, manual transmission, four power windows, power steering, centre locking system ఉంది. డోర్లలో సౌండ్ ఉంది, అది గ్రీస్ పెట్టుకుంటే పోతుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ప్రైస్, కస్టమర్ ధర 1,75,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. డీలోకి అయితే రోడ్ ఖర్చులు 25,000, బండి కమిషన్ 20,000. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.